Finally on the way to Isha. చేస్తూ ఏమైపోతానో మరి ఎవరెవరో.
మళ్ళీ అంటే
నైంటీ ఎంఎల్ కుడు అండ్ స్లీప్ అని చెప్పా.
ఇప్పుడు తొక్కుతున్నాడు అన్న, తొక్కితే ఫౌండేషన్ లో పడాలి పోయి.
ఇప్పుడు తొక్కుతున్నాడు అన్న. ఆహా, సీరియల్లో నేమ్. అక్కడ లోపల అసలు ఫోన్స్ అండ్ వీడియోస్ అసలు ఏమీ అలౌ చేయట్లేదు. చాలా సైలెంట్గా వాళ్ళందరూ సైలెన్స్లోనే ఏదైనా మాట్లాడుతున్నారు. నేనైతే ధాన్యం ఇచ్చా, ఇంకా దీపం ముట్టించిన. Hello guys, welcome to my channel Mee Swetha Reddy. ఇన్ని రోజులు వీడియోస్ చేయట్లేదు అని చెప్పేసి అందరు అంటున్నారు. సో మళ్ళీ నేను ఇప్పుడైతే వ్లాగ్స్ చేయడానికైతే స్టార్ట్ అయిపోయా. ఈరోజు నేనైతే పొల్లాచిలో ఉన్నా, కోయంబత్తూర్ దగ్గర. నేను ఎందుకు ఇక్కడ ఉన్నా అనేది తర్వాత వీడియోలో చూపిస్తా, అది కంపల్సరీ. సో ఇప్పుడే రివీల్ చేయొద్దు అనమాట. సో ఇప్పుడు నేనైతే ప్రస్తుతానికి ఈషా ఫౌండేషన్కి వెళ్ళిపోతున్నా. సో అక్కడ ఏమేమి కొత్తగా కట్టారు, కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ ఉన్నాయంట. సో నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నా, చాలా థ్రిల్లింగ్గా ఉంది. చాలా రోజుల నుంచి వెళ్దాం వెళ్దాం అని అనుకుంటున్నా, కానీ అసలు ఇప్పటివరకు వెళ్ళలేదు. సో ఇప్పుడు వెళ్ళిపోతున్నా కాబట్టి నేను అన్నీ చూపిస్తా. కింద అందరు వెయిట్ చేస్తున్నారు. సో నేనైతే తొందరగా వెళ్ళిపోవాలి. అండ్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే please do subscribe to my channel Mee Swetha Reddy. Finally on the way to Isha. So ఎవరెవరు వెళ్తున్నాము అని అంటే Haritha, hi, Anuhya, Divya and Aishwarya.
From from channel from channel.
Aishwarya Aishwarya Haritha వాళ్ళ మమ్మీ.
అత్త వాళ్ళ మమ్మీ నన్ను సరిగ్గా చూపించలేదు అసలు.
అండ్ ఇక్కడ వస్తే ఇక్కడ వస్తే విజయ్. విజయ్ హాయ్. ఈరోజు మా రెస్పాన్సిబిలిటీస్ అన్నీ తీసుకుంటున్నారు విజయ్ అనమాట. మాకు ఏదైనా కూడా విజయ్ కారణం.
మా గాడ్ ఫాదర్
మా ఈరోజు మా గాడ్ ఫాదర్ అనమాట. గాడ్ అంటే
మమ్మల్ని ఈషాకి తీసుకెళ్తున్న ఇంకో దేవుడు.
ప్రొడక్షన్ ఇచ్చిన father. So on the way ఇక్కడ నుంచి ఒక టూ అవర్స్ పడుతుందంట.
మీ అందరికీ గాడ్ ఫాదర్ నేను, ఇంకో పేరు పెట్టుకోండి మీరు.
సో టూ అవర్స్లో వెళ్ళిపోయిన తర్వాత అక్కడ చూద్దాం వే ఎట్లుంది అనేది కూడా చూపిస్తా. కొన్ని కొన్ని అడవి ప్రాంతం కూడా వస్తుందేమో మేబీ నాకు తెలిసి, ఫారెస్ట్ ఏరియా. అండ్ ఇక్కడైతే పీస్ఫుల్గా ఉంది. All over Pollachi and Coimbatore మొత్తము కోకోనట్ ట్రీసే ఉన్నాయి.
ఏం పేరు?
చాలా కోకోనట్ ట్రీస్ ఉన్నాయి. సో ఎక్కడైనా మొత్తం ఉంటే చూపిస్తా. అండ్ నేను ఒక తర్వాత ఒక వీడియో పెడతాను.
నువ్వు వాళ్ళే తప్ప ఇదక్క గూగుల్ అక్క ఈకే తప్ప
సో ఆ వీడియోలో కూడా కోకోనట్ ట్రీస్ ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి మీరు చూడొచ్చు. సో ఇప్పుడైతే ఫన్ ఫన్గా లెక్క పెట్టడానికి కూడా ఉండవు, అన్ని కోకోనట్ ట్రీస్ ఎన్ని ఉన్నాయో చూపిస్తా అని చెప్పిన అంతే.
లెక్కబెట్టు ఎన్ని ఉన్నాయో చెప్తా అనేది కోకోనట్ ట్రీస్.
లెక్క పెట్టడం అంటే చాలా కష్టం, అది అసలు అవ్వని పని. మేబీ వీడియోలో వచ్చిన తర్వాత మీరు ఎవరైనా కౌంట్ చేసి చెప్పండి ఎన్ని ఉన్నాయి అనేది.
టూ డేస్ షూట్ లేదు కదా, అలాగ లెగ్గెట్టేసేయండి ఎన్ని ఉంటాయి.
ఎస్,
ఎన్ని కిలోమీటర్లకి
సో అట్లా వెళ్ళిపోతున్నాం on road to Isha Foundation.
ఎన్ని kilometre?
చాలా రోజులు అనుకుంటున్నాం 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 ఇలా వస్తుందని చెప్పేసి నేను అస్సలు అనుకోలేదు. So whatever it may be, వెళ్తున్నా చాలా పీస్ఫుల్గా ఉండడానికి, అందుకే వైట్ అండ్ వైట్ వేసుకుని వెళ్ళిపోతున్నా. సో
సాంగ్ అప్పుడే అయిపోయింది.
చూడండి ఇక్కడ అందరూ ఫ్రీక్ అవుట్ అవుతూనే ఉన్నారు.
మార్చారు.
సో నేను ఎందుకు తీయొద్దని నేను కూడా వీడియో తీస్తున్నా.
నేనెందుకు తీస్తాను, నేను కూడా తీస్తున్నా.
నేను
నువ్వు కూడా తీస్తున్నావా?
ఇక్కడ ఇక్కడ మొత్తం త్రీ ఛానల్స్ ఉన్నాయి.
ముగ్గురు అందరినీ తీసా, మీరు కనిపించలేదు.
త్రీ ఛానల్స్ త్రీ ఛానల్స్ ఉన్నాయి.
Creativity
yes,
Three YouTube channels పిచ్చెక్కిస్తా.
Mine is Mee Swetha Reddy.
నాది హరితోదయం. సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మమ్మో,
సబ్స్క్రైబ్.
ఏమో ఏం చేస్తున్నారు ఇంకా, ఏమేం చేస్తానో చేస్తూ ఏమైపోతానో మరి ఎవరెవరో. సూపర్. ప్రజెంట్ ప్రజెంట్ సిచ్యుయేషన్ లో this is my favourite song అన్నమాట.
బ్లాక్ బ్యూటీ కనిపిస్తున్నావు వెనక. అంత తెల్ల
ప్రతి ఒక్క లిరిక్ కి మీనింగ్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. నాకు తెలిసి చాలా మంది ఇప్పుడు ఈ పాటని కాలర్ ట్యూన్స్ గా పెట్టుకుంటున్నారు. సో మమ్మల్ని తీసుకొస్తున్న డ్రైవర్ అన్నని ఇది అడిగినాం, ఇన్ని కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, ఏమన్నా తాటి చెట్లు ఏమన్నా ఉంటాయా, కళ్ళు ఏమన్నా దొరుకుతుందా అని. ఆయన ఏమంటాడు, నో కళ్ళు ఓన్లీ ఇన్ కేరళ అంట. ఆయన ఏమో హార్డ్ వేస్తాడంట, హార్డ్ ఎంత వేసి పడుకుంటావంట, అది కూడా తమిళ ఏమంటుండు, నాకేమో రాదు కదా.
నైంటీ ఎంఎల్ అంటే
నైన్టీ ఎంఎల్ కుడు అండ్ స్లీప్ అని చెప్పా. అన్నా నువ్వు ఎంత కుడు ఎంత పడుకుంటావు? Ninety M L only.
ఏం మాట్లాడుతున్నావే.
మళ్ళీ నో తమిళ్, ఆయన తమిళనే చెప్పమంటుండు. హిందీలో సొల్లుడా?
హిందీ సొల్లు సొల్లుంగా
సొల్లుంగా. You know Hindi?
మళ్ళీ ఇంగ్లీష్
కుచ్ కుచ్ అంట.
కుచ్చు కుచ్చు.
అప్పటి నుంచి స్లోగా వెళ్తున్నాడు. సో నిద్ర వస్తుందేమో అని చెప్పేసి కొంచెం బూస్టప్ ఇచ్చినాం అనమాట.
ఇప్పుడు తొక్కుతున్నాడు అన్న, తొక్కితే ఫౌండేషన్ లో పడాలి పోయి.
ఇప్పుడు తొక్కుతున్నాడు అన్న. నాకు తెలిసి ఏ కారణం వచ్చినా కూడా బ్రేక్ వేయడేమో, అంత ఫాస్ట్గా పోతుండే. ఇప్పుడు ఈషా దగ్గరలో ఉన్నాము. ఇంకొక టెన్ కిలోమీటర్సే ఉంది. చాలా చాలా ఎగ్జైటెడ్. నైన్టీన్ కిలోమీటర్స్ ఉందా? లేదు లేదు, టెన్ కిలోమీటర్స్ ఉంది. చాలా ఎగ్జైటెడ్. ఇక్కడ నుంచి ఒక పాజిటివ్ వైబ్స్ అవన్నీ వస్తున్నాయి. అక్కడికి వెళ్ళాక చూస్తే ఇంకెంత ఉంటుందో. అండ్ అంత పెద్ద స్టాచ్యూ అండ్ ఆ సరౌండింగ్స్ అంత పీస్ఫుల్గా ఉంటుంది. నార్మల్గా వీడియోస్ చూస్తున్నప్పుడే ఒక
పీస్ఫుల్ ఎక్కడ ఉంటుంది? ఎండ ఎండ ఎక్కువ ఉంటుంది.
ఏమంటారు గూస్ బంప్స్ వస్తాయి. అదే మన మనం ప్రత్యక్షంగా వెళ్ళి చూస్తే ఇంకా చాలా బాగుంటుంది కదా.
పీస్ఫుల్గా కాదు, ఎండ ఎక్కువ ఉంటుంది. ఈవినింగ్ టైంలో వెళ్ళాలి.
I'm so excited.
Afternoon టూ టైమ్స్ వెళ్ళాలి ఇక్కడ.
మీరు కూడా ఇలాగే వీడియో కంటిన్యూ చేస్తూ ఉండండి. ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ అస్సలు స్కిప్ చేయొద్దు.
ఎగ్జైటింగ్ నైట్ చూడాలి. నైట్ చూస్తుంటే ఆ స్టోరీకి, ఆ లైటింగ్స్కి
ఏం ఇప్పుడు మేము ఇప్పుడు వెళ్తున్నాం కదా, సో సన్సెట్ వరకు ఉంటాము. అక్కడ లైట్స్ అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ వేసాక అవన్నీ చూసి మళ్ళీ రిటర్న్ అవుతాము.
బాగుంది. ఈవినింగ్ వెళ్తాం కదా, ఆ లొకేషన్ ఎంత బాగుంటుంది అంటే ఫాగ్ పట్టుకుంటుంది.
సో అందుకోసమని అసలు ఎవ్వరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Welcome to Isha. Yes,
ఇక్కడ నుంచి entrance.
in it's beautiful beautiful.
జన్మ ధన్యం అయిపోయిందంటే ఇదే.
అవును, చాలా అంటే చాలా బాగుంది. అండ్ మొత్తం సరౌండింగ్స్ మొత్తం కొండలే ఉన్నాయి, కొండల మధ్యలో ఈషా. అండ్ అది చాలా అంటే చాలా బాగుంది.
చెప్పడానికి మాటలు రావట్లేదు.
ఫైనల్లీ ఈషాకి వచ్చేసాము. Car parking. So car parking నుంచి ఈషా హో సద్గురు అక్కడ కనిపిస్తుంది. సో అక్కడికి వెళ్ళాలి, ఇప్పుడు వెళ్తాము. ఎంత బాగుందంటే చుట్టూత కొండలు ఉన్నాయి, ఎక్కడ చూసినా చూస్తే ఆ కొండల దగ్గర ఈశు ఈశ్వరుడు. ఫైనల్లీ isha foundation చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, అసలు రాలేదు. సో అనుకోకుండా కోయంబత్తూర్కి వచ్చి ఈషాకి అయితే వచ్చేసిన ఫైనల్గా. సో దగ్గర నుంచి చూస్తా ఎలా ఉంటుంది ఏంటి అనేది. I'm so excited. కొండల మధ్యలో ఈశ్వరుడు, ఆ ఆ ఊహ తలుచుకుంటూనే చాలా బాగా అనిపిస్తుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. సో లైఫ్ లాంగ్ ఇట్లాంటి ప్లేసెస్లో ఉండాలని చెప్పేసి నాకు అనిపిస్తుంది. మనం ఉండలేం కదా, సో వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండాలి. సో ఇప్పుడైతే నా ఫోన్ అయితే నేను స్విచ్ ఆఫ్ చేసేస్తా, కొంచెం ప్రశాంతంగా నా ఈశ్వరుడితో కాసేపు మాట్లాడుకుంటా. ఎంట్రన్స్ ఇది. సో అక్కడ కూడా కొండలు ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడు, చుట్టూతో కొండలు, చెట్లు, ఈగర్లి ఈగర్లి. సో
కొండలు ఏం కనిపించట్లా, నైట్ కనపడతాయి అనుకుంటా కదా.
నైట్ కనిపిస్తాయి అనుకుంటా, కానీ ఇప్పుడు కొంచెం మబ్బు మబ్బులాగానే ఉన్నాయి.
సీరియల్లో నేమ్ సీరియల్లో నా నేమ్ తెలియదు అంటే కానీ చిరంజీవి లక్ష్మీ సభ ఓకే, నేను తెలుసు అంట అక్కకి.
అక్క నాకు తెలుసు.
Okay fine, thank you. Telugu అంట తను, నా సీరియల్ చూస్తుందంట. అక్కడ లోపల అసలు ఫోన్స్ అండ్ వీడియోస్ అసలు ఏమీ అలౌ చేయట్లేదు. చాలా సైలెంట్గా వాళ్ళందరూ సైలెన్స్లోనే ఏదైనా మాట్లాడుతున్నారు. మాట్లాడడం కాదు, ఓన్లీ సైన్ లాంగ్వేజ్ లాగా చేస్తున్నారు అనమాట. చాలా పీస్ఫుల్గా శివుడి మంత్రం పెట్టారు. సో అక్కడ నాగదేవుడు ఉన్నాడు. నాగదేవుడు నాగదేవుడి పైన వాటర్ పోసి పూలు అక్కడ పెట్టేసి కొంచెం సేపు అట్లా ధ్యానం లాగా ఉంది. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. లోపల అసలు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు ఒక్కొక్కరు. అసలు ఫోన్ కాదు కదా, అసలు ఫోన్ బయటకు తీసినా కూడా ప్లీజ్ అని చెప్పేసి చెప్తున్నారు. సో అందుకనే అక్కడ కొంచెం అయితే నేను వీడియో తీసా, అది చాలా బాగుంది. సో ఇప్పుడు మేము సూర్యుడు, చంద్రుడు అండ్ భైరవ టెంపుల్ ఉంది. సో అక్కడికి వెళ్తున్నాము. ఈషాకు వచ్చిన తర్వాత ఒకటి అనమాట, ఇక్కడ సూర్యుడు ఉన్నాడా అండ్ మీకు ఇప్పుడు చంద్రుడిని చూపిస్తా. అక్కడ ఒక సెకండ్, అక్కడ కనిపిస్తున్నాడా మీకు చంద్రుడు? చంద్రుడు అయితే ఉన్నాడు, మరి మీకు కనిపిస్తున్నారా లేదో నాకు తెలీదు. నౌ ఎక్కడికి వెళ్తున్నా? ఈషా అయిపోయింది. సూర్యుడు చంద్రుడు దగ్గరికి వెళ్తున్నాం. సంథింగ్ ఇక్కడ ఉంటుందంట. సో అక్కడికి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఇక్కడికి. సో అక్కడికి అయితే వెళ్దాము. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ తమిళనాడులో కూడా చాలా మంది గుర్తుపడుతున్నారు. ఫ్రీగా వాలంటీర్ మాకు అందరికీ మొత్తం ఫౌండేషన్ మొత్తం చూపిస్తారంట. It will take almost one hour one and half hour to two hours. So దీంట్లో మొత్తం చూపిస్తారంట. సో వెళ్ళి అయితే చూసేద్దాము, ఎందుకంటే మనము వెళ్ళి చూసేదానికంటే వాళ్ళు చూపిస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది ప్రతి ఒక్కటి. సో వెళ్తున్నాం.
సో లోపల సూర్యగుండం, చంద్రగుండం ఉంటుందంట. అక్కడ ఏంటి అంటే మనం స్నానం చేయాలంటే చెయ్యొచ్చు. సో ఇక్కడ ఉన్నాయి దివ్యలింగ, లింగ భైరవి, ఫ్రీ యోగి సెషన్స్, ఆదియోగ దివ్య దర్శన సెవెన్ ఓ క్లాక్ అని చెప్పేసి. సో ఇదైతే ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, పనికి వస్తుంది కదా. లోపల ఈ ట్రీస్, ఈ గార్డెనింగ్ అంతా బాగుంది. సో ఇదంతా ఇంకా లోపలికి వెళ్ళాలన్నమాట మొత్తం టూర్ చూడడానికి. ఇటుపక్క మొత్తం అవుట్ సైడ్ అన్ని పొలాలు అవన్నీ ఉన్నాయి. అండ్ this side ఇలా ఉంది. We are on the way. These are the food stalls. ఇక్కడ ఏమైనా తినాలి అని అనుకుంటే చిన్న చిన్న ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి లోపలికి ఎంట్రీ దగ్గర. చిన్న చిన్నగా జ్యూస్ కానీ బర్గర్స్, ఇంకా ఏమైనా చిన్న చిన్నగా స్నాక్స్ అయితే ఉన్నాయి. లోపల ఒక రెస్టారెంట్ ఉంది అంట. అండ్ ఇంకా మనం ఏమైనా కొనుక్కోవాలి అన్నా లోపల ఉన్నాయి. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఏమైనా కొనుక్కునేది ఉంటే సో అవి కూడా చూపిస్తా. మనకి రుద్రాక్ష మాలలు అండ్ adiyogi స్టాచ్యూస్ అవన్నీ ఉన్నాయి. సో నేను ఎప్పుడైతే లోపల ఎంట్రీకి అయితే వెళ్తున్నాను. సో ఇదంతా ఇలా ఉంది ఎంట్రీ, అక్కడ లోపలికి వెళ్ళాలన్నమాట. సో వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు చాలామంది. కెమెరాస్, ఫోన్స్ అవన్నీ అసలు ఏమీ అలౌ లేవంట. సో అవన్నీ డిపాజిట్ చేసి వెళ్ళాలి, ఎట్టి పరిస్థితుల్లో తీసుకో తీసుకొని వెళ్ళడానికి లేదు. సో లోపల ఏమైతే చూస్తానో నేను అవి బయటకు అయితే వచ్చి చూపిస్తా, చూపించడానికి అస్సలు ప్ర అది లేదనమాట. సో ఇవన్నీ. So hello, this is camera. Yes yes yeah yeah
Camera, you are talking with voice. Nice, nice. Already.
bye. So ఇక్కడ అంకుల్ వాళ్ళు నా కెమెరాని చూసి అదిరిపోయారనమాట, ఏంది ఇంత బుడ్డగా ఉందని చెప్పేసి. సో డిపాజిట్ చేయడానికి వెళ్ళిపోతున్నాను. డిపాజిట్ అయిపోయిన తర్వాత మళ్ళీ బయటికి వచ్చిన తర్వాత నేను లోపల ఏదైతే చూస్తానో చెప్తాను. అంతవరకు బాయ్ బాయ్. సో ఇప్పుడే మేము లోపల టూర్ మొత్తం టూర్ మొత్తం చేసి వచ్చాము. ఏంది అంటే అసలు లోపల సూర్యకుండు, చంద్రకుండు, దివ్యలింగ, లింగ భైరవి అవన్నీ ఉన్నాయి. సో అవన్నీ చూసినాము. చాలా అంటే చాలా బాగుంది. సూర్యకుండ అనేది అబ్బాయిలు స్నానం చేయడానికి అక్కడ లింగం ఉంటుంది. అమ్మాయిలు స్నానం చేయడానికి చంద్రకుండ, అక్కడ కూడా లింగం ఉంటుంది. So per head twenty rupees ఇచ్చి లోపలికి వెళ్ళాలి. అక్కడ మనకి ఏంటి అంటే మనకి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వాళ్ళు బట్టలు కూడా ఇస్తారు. చాలా అంటే చాలా పీస్ఫుల్ గా ఉంది. దివ్యలింగ అయితే ఒక పదిహేను నిమిషాలు సైలెన్స్ ఉండాలి. బెల్ రింగ్ అయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చేయాలన్నమాట. ఇవన్నీ ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. లింగ భైరవి దగ్గర మొత్తం అన్ని దీపాలు పెట్టారు. దీపాలు పెట్టిన తర్వాత మనం ఏదో ఒకటి అమ్మవారికి ఆ ప్రసాదం లాగా ఇవ్వాలన్నమాట. లైక్ మనం పూజకి పోయినప్పుడు దీపం పెడతాము, ఆ ఇంకా వస్త్రాలు వస్త్రధారణ అని చెప్పేసి ఉంది, లేకపోతే అభిషేకం చేపించచ్చు. నేనైతే ధాన్యం ఇచ్చా, ఇంకా దీపం ముట్టించిన, అంతే, అవన్నీ చేసిన. కానీ అమ్మవారి దగ్గర చాలా అంటే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ఇట్లా చూడడము. సో అందరికీ నేనైతే ఏం చెప్తున్నా అంటే ఒక్కసారి వచ్చి కంపల్సరీగా విజిట్ చేయాలి. మనం బయట కనిపించేది ఓన్లీ ఈశ్వరుడు ఒకడే కనిపిస్తారు కదా adiyogi. సో అదే కాకుండా మనకి లోపల కూడా ఒక వేరే ప్రపంచం ఉంది. సో వచ్చేస్తే నాకు తెలిసి పొద్దు నుంచి సాయంత్రం వరకు ఇదే సరిపోతుంది. అయిపోయింది, మేము లోపల నుంచి బయటకు వచ్చాము, ఇప్పుడు తింటున్నాము. పొద్దున ఎప్పుడో టిఫిన్ చేసాము, మళ్ళీ ఇప్పుడు తినడానికి కూర్చున్నాము. సో తిన్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళాలి. లేజర్ షో అవుతుంది ఇప్పుడు, లేజర్ షో అవుతుంది అంటే సిక్స్ థర్టీ నుంచి. సో అక్కడికి వెళ్ళాలి మళ్ళీ, అదనమాట మ్యాటర్. ఇప్పుడైతే తినడానికి కూర్చున్నాము. ఇక్కడ ఇప్పుడు లైట్ షో అవుతుంది, లైట్ షో. సో మేము అందరం వెయిట్ చేస్తున్నాం, ఇట్లా అందరం కూర్చున్నాం కింద చాలా మంది. అయిపోయింది. ఇప్పుడు లైట్ షో కూడా అయిపోయింది, adiyogi లైట్ షో. అది మాత్రం ఎంత బాగుందనంటే అసలు కళ్ళకెళ్ళి వాటర్ వచ్చేసినాయి. సో శివుడు ఏంటి, ఎలా తపస్సు చేశాడు, ఎలా హిమాలయాలకు వెళ్ళాడు, శివ పార్వతులు ఎలా ఒకటయ్యారు అనేది చెప్పేసి అర్ధనారీశ్వరులు అవన్నీ చాలా బాగా చూపించారు. ఈ వీడియోలో నేను పెట్టాలంటే కొంచెమే పెడతా అది, why because అది చాలా పెద్దగా ఉంది. అది నేను నా నెక్స్ట్ వీడియోలో అది ఒక్కటే ఓన్లీ adiyogi లైట్ షో అని పెడతాను. సో ఖచ్చితంగా చూడండి, మిస్ అవ్వకండి. Because Isha ఫౌండేషన్లో పొద్దున ఎన్ చాలా మంది ఫొటోస్ దిగుతారు, అన్నీ చేస్తారు. కానీ నేను ఇప్పటివరకు మ్యాక్సిమం నైట్ లైట్ షో అనేది నేను ఎవరి దగ్గర చూడలేదు. అండ్ ఇప్పుడు నేను చూశాను, చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా వీడియో అయితే మిస్ అవ్వకండి. సో ఇప్పుడు ఈ రోజుకి నేను బాయ్ బాయ్ చెప్తున్నాను మీ అందరికీ. నాకు తెలిసి అందరికీ ఈ వీడియో మాత్రం నచ్చినట్లు ఉంటుంది. ఎందుకంటే ఈషా చాలామంది రావాలని అనుకుంటారు, చాలా ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నారు. కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలీదు ఏమేమి ఉంటాయి ఏంటి. సో ఇది నా Isha Foundation టూర్. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్న పొద్దు నుంచి ఇప్పటివరకు చాలా ఒక పాజిటివ్ వైబ్స్ లోపల కూడా అవన్నీ. లింగభైరవి ధ్యానాలయ సో అవన్నీ చాలా బాగున్నాయి, చాలా ఎక్స్పీరియన్స్ చేయాలి మీరందరూ కూడా ఖచ్చితంగా. ఈ వీడియో చూసి ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను వాళ్ళకి రిప్లై ఇస్తా. సో నేను చెప్పిన కదా కొన్ని కొన్ని అయితే ఫుడ్ స్టాల్స్ ఎక్కడుంటాయి, ఇది ఎక్కడుంది అని చెప్పేసి. సో అవన్నీ చూసి వచ్చేయండి. Bye bye. నేను లైట్ షో అనేది వేరే వీడియోలో పెడతాను. And eleven bye bye, good night, love you all and please do subscribe to my channel Mee Swetha Reddy. Bye bye, love you all.